హాయ్, హలో, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మరి టీ తాగారా? టిఫిన్ చేశారా? అందరూ బాగుండాలి. అందులో మరి మేమందరం కూడా ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ గుడ్ మార్నింగ్. మరి టీ తాగారా? టిఫిన్ చేశారా? మొక్కజొన్నకైతే తడేయటానికి వచ్చిన. ఇక నాకు ఇదే పని, తడేసుకోవటం, మందులు కొట్టుకోవటం, మందు పోసుకోవటం. మరి నాకున్నది మొక్కజొన్న ఇదొక్కటే ఇప్పుడు ఈ యాసంగి పంట. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. మొక్కజొన్న కూడా బాగానే ఉంది. మరి నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మొక్కజొన్న ఎట్టుందో ఒక కామెంట్ అయితే చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. తడైతే వేస్తున్నాం మొక్కజొన్నకి. యాడ మగ మొక్కజొన్న ఎంతమందికి తెలుసు ఒక కామెంట్ అయితే చేయండి. మీ కాడ మరి మొక్కజొన్న ఆడ మగ మొక్కజొన్న వేస్తారా, మామూలు మొక్కజొన్న వేస్తారా, ఒక కామెంట్ అయితే చేయండి. మరి నేనైతే తడేస్తాను.
మొక్కజొన్న ఎట్టుందో ఒక ఒక కామెంట్ అయితే చేయండి. మొత్తం ఒకటే లెవెల్లో ఉంది మంచిగా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇదైతే ఆడమగ మొక్కజొన్న, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇక ఇది మగసాలు, ఇది 6 సార్లకు ఒకసారి అయితే మగసాలు అయితే పెట్టించినారు కంపెనీ వాళ్ళు. ఇది రెండో సంవత్సరం అనమాట ఇది నేను మేల్ ఫీమేల్ వేయటం. కాకపోతే ఫస్ట్ సంవత్సరం కొద్దిగా అర్థం కాక కొద్దిగా తెగుళ్ళు అయితే వచ్చి పంట అయితే ఆశించినంత దిగుబడి అయితే రాలేదు. ఈసారి అయితే మరి చూపులకైతే మంచిగా అనిపిస్తుంది. మరి పైరు నిరుడైతే ఈ టైపులో అసలే లేదు నిరుడు. పోయిన సంవత్సరం అయితే ఈ టైపులో అసలే లేదు. ఈ సంవత్సరం అయితే మంచిగా మరి కొద్దిగా ఈ సంవత్సరం నిరుడు అనుభవం ఉంది కాబట్టి ఈ సంవత్సరం కొద్దిగా నేనైతే కొద్దిగా ముందుగానే పెట్టుబడి అయితే కొద్దిగా తగిలిచ్చిన నిరుటి మీద. నిరుడు మరి వేసి వదిలిపెట్టినా 30 క్వింటాలు అయితే అంటే నేను వేసి మామూలుగా అట్టా మామూలుగా చాకరీ చేస్తే తెగుళ్ళు అయితే వచ్చినాయి. ఆశించినంత విజయం అయితే దిగుబడులు అయితే రాలేదు. ఈ సంవత్సరం అయితే మరి చూడటానికి అయితే బాగుంది. ఇక మేలు 6 సార్లకు ఒక సార్లు అయితే మేలు మొక్కలు. ఇక్కడైతే 3 ఎకరాలు వేసిన. ఈ రకం వచ్చేసి సిరి 131 రకం. ఇదైతే మన నాటు మొక్కజొన్న వచ్చినట్టే వస్తుంది మంచిగా, ఆకులు ఎడల్పుగా. కొన్ని అయితే రావు. సిరి 131 రకం ఇది. మరి ఇది వచ్చేసి ఎకరానికి 35 నుంచి 50 మధ్యలో అయితే అంట. 50 అయితే అదృష్టవంతులమే. మరి 50 క్వింటాలు అయితే అంటవా. మొక్కజొన్న అయితే బాగుంది. లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి.
మొక్కజొన్న అయితే తడికైతే వచ్చిన తడేస్తున్నా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరు ఎక్కడి నుంచి మరి కామెంట్ పెడుతున్నారో కామెంట్ అయితే చేయండి. నేనైతే నాటో అయితే కొట్టిన తెగుళ్ళకి ముందు జాగ్రత్త కోసం. నాటో పురుగు మందు బుల్లెట్. ఏడు ఏడేంటంటే ప్లస్ మాకు పురుగు అయితే ఉధృతి అయితే తగ్గింది, లేదు పురుగు అయితే. అయితే కొట్టాలగా అన్నట్టుగా మరి ఒకటి రెండు ఉన్నా కానీ పోతాయి అన్నట్టుగా కొట్టిన. పర్లేదు, ఈ ఏడైతే మంచిగానే పురుగు అయితే ఉధృతి అయితే లేదు. ఈ ఏడైతే పైరు కూడా మంచిగా అనిపిస్తుంది. మరి ఈ ఏడైతే అనుకున్నన్ని అయితే కావాలి లెక్క అసలు అయితే. మరిగా ఎకరానికి కనీసం ఒక 40 అన్న కాకపోతే మాత్రం ఇక అనవసరం అనమాట. 30 అయినా దండగా ఉండదులే కానీ. గట్ట నీళ్ళు నేను చేసినది లేదు. వచ్చింది.
నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి, ఒక కామెంట్ అయితే పెట్టండి. మొక్కజొన్న మరి నీటి మీద అయితే ఈ సంవత్సరం అయితే రిజల్ట్ అయితే బాగుంది. ఇది మేల్ ఫీమేల్ మొక్కజొన్న సిరి 131 రకం ఇది. మరి మగసాళ్ళు అయితే కొద్దిగా హైట్ తక్కువ ఉన్నాయి. ఇది అనమాట మగసాలు చూడండి, హైట్ కొద్దిగా తక్కువ ఉంది. దీనికనే మొన్న అయితే నేను గ్రోతింగ్ మందు అయితే కొట్టిన, ఎదుగుదల మందు దీని మట్టుకు. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి మొక్కజొన్న గినక. మళ్ళీ ఒకసారి అందరికీ గుడ్ మార్నింగ్.
మా కాడ దగ్గర దగ్గర ఒక 80% మాత్రం మొక్కజొన్నలో మేల్ ఫీమేల్ వేసారు. మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో మరి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి డల్లుగా ఉన్న మొక్క ఉంటుంది, ఇదైతే డల్లుగానే ఉంది. దీంట్లో అయితే పురుగులు అయితే ఉంటాయి, మీకు చూపిస్తా ఇప్పుడు. ఈ పురుగు వెరైటీగా ఉంటుంది, ఇది రకంగా ఉంటుంది. ఇది కూడా చచ్చిపోయింది, పురుగులు అయితే చచ్చిపోయినాయి చూడండి. ఇంకా నా ఏలు కాడ ఉంది పురుగు, బతికే ఉన్నాయి కొన్ని. చూడండి ఈ పురుగు అసలు ఎన్ని మందులు పెట్టినా తాగటాల, అదేం పురుగులే కానీ సన్న పురుగులు అనమాట. ఇప్పుడు ఏదైతే కొద్దిగా డల్లుగా ఉంటుందో ఆ మొక్కనైతే పీల్చి పిప్పి చేస్తాయి పురుగులు. కామెంట్ అయితే పెట్టండి ఎక్కడి నుంచో. హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా?
ఇదైతే మా మోటార్ నీళ్ళు. 2 ఇంచులు అయితే కొట్టిద్ది గట్టిగా. మాకు ఈడ 3 ఎకరాల 15 కుంటలు కంపెనీ వాళ్ళు కొలత వేసింది. 3 ఎకరాల 15 కుంటలకైతే సరిపోతున్నాయి నీళ్ళు మంచిగా. ఈ మోటార్ నీళ్ళు కట్టడం వల్ల మొక్కజొన్న ఈ టైపులో అయితే ఉంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. On going calls. Welcome welcome, నా పేరు కనకం.